హైదరాబాద్ బేగంపేటలోని హరిత ప్లాజాలో సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ బేగా జ్యువెలర్స్ ఆధ్వర్యంలో పూర్ణనంది తెలుగు తేజం అవార్డ్స్ 2025 ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురికి అవార్డు ప్రదానం చేశారు. ముఖ్య అతిథులుగా సముద్రాల వేణుగోపాలాచారి, భారత రాజకీయ నాయకుడు, మాజీ ఎంపీ డాక్టర్ పవన్ కుమార్, సహాయ ఫౌండేషన్ ముఖ్య సలహాదారు, నటుడు, వ్యాపారవేత్త బాబ్జీ, ప్రఖ్యాత TFI director doctor Aishwarya Pathapati Raju, Govind Agarwal, managing director, Ashirwad group of companies తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ సహా స్పాన్సర్ చేశారు.
ఈ ప్రాంతం మంథని అండి. మంథని ప్రాంతం నుంచి నేను ఒక సింగర్గా, రైటర్గా నేను చాలా పాటలు పాడుతూ జానపదంలో నేను డాక్టరేట్ తీసుకున్నాను. దాన్ని గుర్తించి ఇక్కడ పూర్ణనంది అవార్డ్స్ అనేది నాకు ఇవ్వడం జరిగింది. చాలా మారుమూల ప్రాంతం నుంచి వచ్చినాము. అదేవిధంగా వర్త్ ఉన్న వాళ్ళకి ఇక్కడ అవార్డ్స్ ఇస్తున్నారు అని చెప్పేసి మాకు వీళ్ళు కాల్ చేసి, సార్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాం, ఇక్కడికి ప్లాజా దగ్గరికి రండి అని చెప్పేసి వీళ్ళు మాకు కాల్ చేశారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఈనాడు ప్రభుత్వం గుర్తించలేకపోవచ్చు, కానీ ఇలాంటి సంస్థల ద్వారా మమ్మల్ని గుర్తించి మాకు అవార్డ్స్ ఇవ్వడం నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్లే మా అమ్మగారు కూడా, కోటేశ్వరమ్మ గారు డాక్టర్, ఖమ్మంలో చాలా సేవలు అంటే ఎనలేని సేవలు అందించి వృద్ధులను కానివ్వండి, పసిపిల్లల నుంచి మొదలుపెడితే మూగజీవాల వరకు నిత్యం సేవ చేస్తున్నారమ్మ. అమ్మ కూడా ఈ మా అమ్మ కొడుకు ఇద్దరికి మాకు రావడం నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ వేదికగా ఇక్కడ అవార్డు ఇవ్వడం అనేది నిజంగా చాలా
సైకిళ్ళు ఇచ్చుడు అయితేంది, ప్రతి ఒక్కటి ఈ సేవ ఆ సేవ అనేది ఏం కాదు, అన్ని రంగాల అన్ని సేవలు చేసుకుంటూ వస్తున్నా. నేను కేఎన్డి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్గా పనిచేస్తున్నా. ప్రతి ఒక్కరు ఎక్కడ పేదోళ్ళు ఉంటే అక్కడ ముందు మేము ఉంటున్నాము, మా కమిటీ సభ్యులమందరము. ఈరోజు తెలుగు తేజము సంస్థ వాళ్ళు ఈ పూర్ణానంది అవార్డు మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ నిజంగా సేవ చేసేటోళ్ళని గవర్నమెంట్ గుర్తించట్లేదు. ఏదో ఏసాలు వేసుకొని సోళ్ళకి ఇచ్చే వాళ్ళని గుర్తించుతారు కానీ నిజంగా సేవ చేసే వాళ్ళని ఎవరు గుర్తించట్లేదు. మేము వికలాంగుల ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి నిత్యావసర సరుకులు అయితేంది, వాళ్ళకి సైకిళ్ళు అయితేంది, ఎక్కడ పేదవాళ్ళు ఉంటే అక్కడ మేము వెళ్ళి వాళ్ళకి ఏం అవసరము అనేది ఇల్లు వెళ్ళి తెలుసుకొని, టైలరింగ్ కనుక ఇప్పుడు మహిళలు ఎండాకాలం వచ్చిందంటే మధ్యాహ్నం వరకే వర్క్ ఉంటుంది, మధ్యాహ్నం నుండి ఖాళీగా ఉంటారు కాబట్టి ఆ సమయాన్ని గిన లేడీసు వేస్ట్ చేసుకోవద్దు, మగవాళ్ళకి చేయి.